హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి Meesho నుంచి ఇలాగ బిడ్స్ లేస్ అయితే తీసుకున్నానండి. మనకి మోడల్స్కి అలానే లెహంగాస్కి లట్కన్స్కి ఇలాంటి వాటికి యూజ్ అవుతుందని చెప్పి మాకైతే ఇక్కడ మా ఊర్లో దొరకట్లేదు, అందుకని చెప్పి ఇలా ఆన్లైన్లో తీసుకున్నాను. మీ ఏరియాలో ఈ లేస్ అనేది ఎంత పడుతుంది మీటర్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి, తెలియాలి కదా. నేనైతే ఇలాగ నాలుగు మీటర్లు వచ్చిందని చెప్పి తీసుకున్నానండి. నాకు నాలుగుకి కూడా ఒక హాఫ్ మీటర్ ఎక్కువే వచ్చింది. చూస్తున్నారు కదా, కొలిచి మరీ చూపిస్తున్నాను. ఈ హాఫ్ మీటర్ అయితే ఎక్కువ వచ్చింది. నాకు ఇది మొత్తం కూడా నాలుగు మీటర్లు వచ్చి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. అంటే మనకి మీటర్ వచ్చి థర్టీ రూపీస్ అలా పడింది. ఎక్కువ తక్కువ కూడా నాకు తెలియదండి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, కామెంట్ చేయండి. పైన అయితే లేస్ ఇలా ఉంది. నాకు ఇంకా తప్పకైతే తీసుకున్నాను, కానీ నాకైతే నచ్చిందండి. మా పాపకి ఏమన్నా లెహంగా బ్లౌజెస్కి అలాంటి వాటికి నడానికి వేద్దాం కదా అన్నట్టు తీసాను. కానీ కస్టమర్ అయితే లట్కన్ స్టిచ్ చేయమన్నారని చెప్పి మొన్న ఒక బ్లౌజ్కి అయితే లట్కన్ స్టిచ్ చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, లట్కన్స్ కూడా ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ లుక్ కూడా ఇలా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.